Palamaneru ఆర్డీఓ భవానీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఇన్బోనాథన్, పురపాలక సంఘం కమిషనర్ రమణారెడ్డి జాతీయ 16వ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. పలమనేరు పట్టణంలో ఆదివారం 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా అధికారులు, విద్యార్థులతో పాటు స్థానిక డిగ్రీ కళాశాల నుండి ఓటు మన జన్మ హక్కు అనే నినాదంతో ర్యాలీ నినాదాలు చేస్తూ 4 కూడల్లో ఉన్న అంబేద్కర్ సర్కిల్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి ప్రమాణం చేశారు. భారత ఎన్నికల సంఘం 1950 జనవరి 25న ఏర్పడిందని, దీనికి గుర్తుగా 2011 నుండి ప్రతి ఏటా జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నామని, ఓటర్లలో చైతన్యం నింపడం, ముఖ్యంగా యువతను భాగస్వాములను చేయడం దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు రెవెన్యూ, పురపాలక సంఘాలతో పాటు అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
మన ప్రజాస్వామ్యంలో ఓటు ప్రాముఖ్యం. 18 సంవత్సరములు నిండిన ఓటరుగా ఎన్రోల్ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రతి పౌరులు ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరులు కూడా ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలి. మంచి ప్రజాప్రతినిధులను ఎన్నుకున్న పక్షంలోనే దేశం అభివృద్ధి చెందుతుంది. కొంతమంది ఓటర్లు నిర్లిప్తంగా ఉంటారు. మేము ఓటు వేయకపోతే ఎవరు గెలవరా, లేకపోతే ఎవరైనా ఓడిపోతారా అనే ఉద్దేశంలో ఉంటారు. కానీ అది నిర్లిప్తత. ఈ విధంగా ఎవరు ఓటు హక్కులో పాల్గొనకపోతే అనర్హులు ఎన్నుకోబడతారు. దేశం కూడా అభివృద్ధి చెందదు. ముఖ్యంగా యువత తమ ఓటు హక్కుని ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలుసుకొని ఓటు హక్కులో పాల్గొనాలి. దేశ భవిష్యత్తు యువత పైన ఆధారపడి ఉంటుంది. ప్రతి ఓటరు కూడా 18 సంవత్సరంలో నిండిన ప్రతి ఓటరు కూడా ఓటరుగా ఎన్రోల్ అయ్యి ఓటుకు వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా మనకి.